ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం తొమ్మిదవ అధ్యాయం యథాతథ అనువాదం. బంధూక పుష్పము వలె బంగారపు రంగు శరీరము కలిగి ప్రకాశిస్తూ అక్షమాలను, పాశమును, అంకుశమును, వరముద్రను తన హస్తములయందు ధరించి చంద్రకళలను శిరోభూషణముగా ధరించి మూడు నేత్రములు గల అర్ధాంబికేశ రూపమును ఆశ్రయిస్తున్నాను. ఆమె పాదపద్మములను సేవిస్తూ ఉన్నాను. ఓం వాగ్భవ బీజాధిష్టాత్రై మహాకాళ్యై నమో నమః. సురథ మహారాజు పలుకుతూ ఉన్నాడు. మాన్య మహర్షి, రక్తబీజుని వధించి సురథ మహారాజు పలుకుతూ ఉన్నాడు. మాన్య మహర్షి, రక్తబీజుని వధన వివరించు. దేవీ చరిత్రను, దేవీ మాహాత్మ్యమును నీవు నాకు దయతో చెప్పావు. ఈ కథ మిక్కిలి విచిత్రముగానున్నది. రక్తబీజుడు మరణించగా కోపస్వభావము గల శుంభుడు నిశుంభుడు ఏమి చేశారు? ఆ తరువాతి వృత్తాంతాన్ని తెలుసుకోవాలి అని కోరికతో ఉన్నాను అని పలికాడు. ఋషి పలుకుతూ ఉన్నాడు. రక్తబీజుడు యుద్ధమున మరణించుట, పెక్కుమంది రాక్షసులు మరణించుటను విని శుంభుడు నిశుంభుడు మిక్కిలి కోపించారు. తన మహాసైన్యం వినాశముందటం తెలుసుకొని నికుంభుడు మిక్కిలి కోపంతో ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి రాక్షస సేనతో యుద్ధభూమికి వెళ్ళాడు. నికుంభుని ప్రక్కల ముందు వెనకలనున్న మహావీరులకు రాక్షసులు పెదవులను కొరుకుతూ కోపంతో దేవిని చంపడానికి ముందుకు నడుస్తూ ఉన్నారు. మహాపరాక్రమము గల శుంభుడు తన సేనలతో కలిసి మాతృకా దేవతలను చంపి మేఘములు జలాన్ని వర్షించేటువంటి విధంగా బాణవర్షాలు కురిపించాడు. శుంభ నిశుంభులకు దేవికి మిక్కిలి భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. చండిక శుంభ నిశుంభులను ప్రయోగించినటువంటి బాణాలను తన బాణాలచే ఖండించి వేసింది. అంతేకాక వివిధ ఆయుధాలతో శుంభ నిశుంభల శరీరములందు కొట్టింది. నికుంభుడు వాడిగలిగినటువంటి కత్తిని డాలును తీసుకుని దేవి వాహనమైనటువంటి సింహము తలపై కొట్టాడు. తన వాహనాన్ని కొట్టడంతో కోపించినటువంటి దేవి వాడి అయిన బాణంతో నికుంభుని ఖడ్గాన్ని నరికివేసింది. మరియు ఎనిమిది చంద్రబింబములు గలవారి డాలును తునిచివేసింది. నికుంభుడు తన ఖడ్గం డాలు ముక్కలు ముక్కలుగా విరగొట్టడాన్ని చూచి కోపించాడు. శక్తి అనేటువంటి ఆయుధాన్ని ప్రయోగించాడు. దేవి తన వైపు వచ్చేటువంటి ఆ శక్తి ఆయుధాన్ని చక్రంచేత రెండుగా నరికివేసింది.
తన శక్తియు నిరుపయోగమవటంతో కోపించినటువంటి నికుంభుడు శూలాన్ని తీసుకుని ప్రయోగించాడు. దేవి దానిని పిడికిలి దెబ్బతో చూర్ణం గావించింది. నికుంభుడు గదను వేగంగా తిప్పి చండికపై ప్రయోగించాడు. దేవి త్రిశూలంతో ఆ గదను భద్రం చేసింది. నికుంభుడు మరింత కోపంతో పరశువును గొడ్డలని తీసుకొని తన వైపుకు వస్తూ ఉంటే దేవి వానిని తన బాణంతో నేల కూల్చివేసింది. మహాపరాక్రమశాలైనటువంటి నికుంభుడు ఇలా నేలకూలగా తన సోదరుని మరణమునకు కోపించినటువంటి శుంభుడు మరింత కోపంతో అంబికను, చండికను చంపడానికి ముందుకు వచ్చాడు. శుంభుడు తన రథము నుండి తన ఎనిమిది చేతులతో వివిధములైనటువంటి ఆయుధాలు ధరించి నిలిచి ఆకాశమంతా వ్యాపించాడు. ఈ విధంగా గంభీరమైనటువంటి ఆకారంతో వచ్చేటువంటి శుంభుని చూచినటువంటి దేవి ఉత్సాహంతో శంఖాన్ని ఊదింది. తన వింటి నారిని సాధించి మహాధ్వనిని కలిగించింది తల్లి. తన చేతిలోని ఘంటను మ్రోగించి ఆ ధ్వని అన్ని దిక్కులా వ్యాపించింది. ఆ ఘంటా ధ్వని సమస్త రాక్షస సేనల వినాశానికి సూచిస్తున్నదా అన్నట్లుగా ఉన్నది. దేవి వాహనమైనటువంటి సింహం బిగ్రగా గర్జించింది. ఆ ధ్వనిని వినుచుండగానే రాక్షస సేనలోని మదగజాలు భయపడిపోయినాయి. సింహ గర్జనల ధ్వని నింగిని నేలను దిక్కులను అంతటా మారుమ్రోగేటట్లు వ్యాపించింది. అటు పిమ్మట కాళికాదేవి వేగంగా పైకి ఎగిరి దుమికింది. అట్లు దుమకటంతో రెండు చేతులతో ధ్వని చేసింది. ఆ ధ్వని అంతా ముందు వినిపించిన ధ్వనుల కంటే అధికమైనటువంటి ధ్వనులతో లోకమంతా వ్యాపించింది. శివదూతి అయినటువంటి దేవి అశుభమును సూచించుచు అట్టహాసం చేస్తూ ఆ శబ్దాలు విని రాక్షసులు భయపడిపోయినారు. శుంభుని కోపం పెరిగింది. దేవి శుంభుని చూచి కోపంతో, దుష్టుడా నిలువు! ఆకాశమునున్న దేవతలు జయ జయ ధ్వానాలు పలుకుతూ ఉన్నారు అమ్మ పలుకుతూ ఉంటే. శుంభుడు ప్రయోగించినటువంటి శక్తి మంటలను విరజిమ్ముతూ భయంకరంగా దేవిపైకి వస్తున్నాయి. దేవి విసరినటువంటి ఆ దివ్యమైనటువంటి ఉల్కల లాంటి అస్త్రం ఆ శక్తిని సర్వనాశనం చేసింది. ఆ దృశ్యాన్ని చూచినటువంటి శుంభుడు సింహనాదంతో ముల్లోకాలయందు మారుమ్రోగించాడు. కాని మహారాజా, దేవి ప్రయోగించిన పిడుగు యొక్క ధ్వని, ఆ ధ్వని అన్ని ధ్వనుల కంటే ఎక్కువగా ఉన్నది అమ్మ పలికినటువంటి ఆ ధ్వని. శుంభుడు ప్రయోగించిన బాణములను దేవి, దేవి ప్రయోగించినటువంటి బాణాలను శుంభుడు వందల కొలది వేల కొలది బాణాలన్నీ నరుకుతూ ఉన్నారు. తరువాత చండిక కోపంతో వాని శూలాన్ని కొట్టింది. ఆ శూలం దెబ్బకు శంభుడు మూర్ఛనంది నేలపై పడ్డాడు. తరువాత నికుంభుడు మూర్ఛ నుండి తేరుకొని వింటిని చేతపట్టి వాడినటువంటి బాణాలతో దేవిని, కాళికాదేవిని సింహాన్ని కొట్టాడు. నికుంభుడు పదివేల చేతులు కల్పించుకొని పదివేల చక్రాలతో దేవిని కప్పివేశాడు.
అందరి బాధలను పోగొట్టు దుర్గాదేవి మరింత కోపించి తన బాణాలతో శుంభుడు ప్రయోగించిన చక్రాయుధములను భేదించింది. తరువాత నికుంభుడు గదచేత పట్టుకుని దేవిని వధించడానికై తన సేనలతో ఆ దేవి మీదకు పరిగెత్తుకుని వచ్చాడు. అలా మీదకు వస్తూ ఉంటే వాడి కలిగినటువంటి ఖడ్గంతో దేవి వాడి గదను నరికివేసింది. శుంభుడు శూలాన్ని చేతపట్టుకున్నాడు. శూలమును చేతపట్టి మీదకు వచ్చేటువంటి నికుంభ రాక్షసుని హృదయంలో అంబిక శూలంతో కొట్టింది. దేవి శూలము చేత నికుంభుని హృదయం గాయపరిస్తే అందుండి మహాబల శౌర్యశాలి అయినటువంటి ఒక పురుషుడు పుట్టి నీలో నీలో అంటూ పలుకుతూ వచ్చాడు. దేవిని బిగ్గరగా నవ్వింది. వెంటనే ఖడ్గంతో వాడి తలను నరికివేసింది. ఆ పురుషుడు నేల కూలిపోయినాడు. దేవి వాహనమైనటువంటి సింహం వాడి అయినటువంటి కోరలతో కంఠాన్ని చీలుస్తున్నది. కొందరు రాక్షసులను చంపివేశారు. కాళికాదేవి, శివదూతి వీరును మరికొందరు రాక్షసులు సంహరించారు. కౌమారీ శక్తి ప్రయోగించినటువంటి శక్తి అనేటువంటి ఆయుధ దెబ్బలకు కొందరు రాక్షసులు నశించారు. బ్రహ్మాణి శక్తి చల్లిన మంత్రపూరిత జలముచే కొందరు రాక్షసులు నశించారు. మాహేశ్వరీ శక్తి ప్రయోగించిన శూలముచే కొందరు రాక్షసులు చనిపోయినారు. వారాహీ శక్తి ముట్టెతో కొట్టడంతో మరికొందరు చూర్ణమైనారు. వైష్ణవీ శక్తి తన చక్రముచే దానవులను ముక్కలు ముక్కలుగా నరికివేసింది. ఐంద్రీ శక్తి ప్రయోగించిన వజ్రాయుధపు దెబ్బలచే మరికొంతమంది రాక్షసులు నశించారు. కొందరు రాక్షసులు భయపడి తమంత తాముగా మరణించారు. మరికొందరు యుద్ధభూమి నుండి పారిపోయినారు. కాళికాదేవి, శివదూతి, దేవీ వాహనమైనటువంటి సింహం వీరు మిగిలిన వారందరినీ భక్షించి వేశారు. ఇది మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమున దేవీ మాహాత్మ్యమున నికుంభవధ అను నవమ అధ్యాయం యథాతథ అనువాదం సమాప్తం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మృతాం. స్వస్తి.